ఏమనుకుంటున్నావు నువ్వు? వీడు నిలవాడు. ఏయ్ రూబెన్, నువ్వేమనుకుంటున్నావు? ఇటు ఏమనుకుంటున్నావు చెప్పు. ఇంకేమనుకోలేదా? నేను ఏమడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? మళ్ళీ ఇంకోసారి ఏడుస్తావా ఇంట్లో? నేను ఫోన్ గెలుక్కుంటా కూర్చున్నప్పుడు ఏడుస్తావా? నేను ఫోన్ గెలుక్కుంటా కూర్చున్నప్పుడు ఏడుస్తావా? నేను ఫోన్ యూజ్ చేసేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. నాకు ఫోన్ ఇంపార్టెంట్ నీకంటే, అర్థమవుతుందా? నాకు ఫోన్ ఇంపార్టెంట్ నీకంటే. ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు అంటున్నా. నేను చెప్పింది నీకు అర్థమైందా? నాకు నీకంటే ఫోన్ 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 ఇంపార్టెంట్. నాకు ఫోన్ ఉండాలి. 24 గంటలు ఫోన్ ఉంటే చాలు నాకు. చాటింగ్లు చేస్తుంటా, ఫేస్బుక్లో వీడియోలు చూస్తుంటా, ఇక్కడ యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటా. నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు. ఇక్కడ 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 ఇను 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 మైండ్ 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 పని దొబ్బుతుంది నాకు. ఒక్కరోజు ఫోన్ చేత లేకపోతే పిచ్చులు ఎక్కుతాయి, పిచ్చులు. అట్లాంటిది నువ్వు నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? నీకంటూ ఒక 2 నిమిషాలు టైం కేటాయిస్తా కదా. నువ్వు చుచ్చు వచ్చినప్పుడు, నువ్వు లండన్ పోయినప్పుడు పట్టుకుంటా. ఆ 2 నిమిషాలు చాలు నీకు. ఇటు ఇటు నేను చెప్పేటప్పుడు నా వైపే చూడాలి. నా షోలు నేను చెప్పేటప్పుడు నీ షోలు నా దిక్కే పని చేయాలి. అర్థమవుతుందా? లేకపోతే దోమలతో గడిచిపిస్తా. ఏమనుకుంటున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? నేను ఏమంటున్నాను? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? అక్కడ చూడు, వీడియో వీడియో చూడు. నేను ఏం చెప్పాలండి, ఏం చెప్పాలి? నాకేమో సోషల్ మీడియా అంటే ఇష్టం, ఫోన్ గెలుక్కుంటుండడం అంటే ఇష్టం. నువ్వెందుకు, నువ్వు ఎందుకు ఇక్కడ ఎక్కడ చేస్తున్నావు? ఆ? ఇక్కడ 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 చూడు, ఇక్కడ చూడు. సరే, గోడను చూసుకో, చూసుకో, గోడను చూసుకో. చూడు, ఒకవైపే చూడు గోడను, గోడను ఒకవైపే చూడు, గోడను కూలగొట్టకు. నువ్వు తలుచుకుంటే సంసారాలు కూలుతాయి, గోడలు కూలుతాయి. ఎవరిది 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 అది? ఆ? ఐస్ క్రీమ్ ఉందా? మంచిగా ఉంది, మంచిగా ఉందా? ఏది డాడీ? నేను అదేది డ్రాయింగ్ ఎప్పుడు చేయాలా? ఇప్పుడు చాలు ఇక.